నమ్మకం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అస్త్రాలుగా ఏం పనిచేస్తా ఉన్నాయంటే, మా ముఖ్యమంత్రి ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలే మాకు అండగా నిలిచాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. అంతేకాకుండా సుండుపల్లె మండల వ్యాప్తంగా అలాగే ఏ పల్లెకి పోయినా, ఏ ఎస్టీ కాలనీకి పోయినా, ఏ తాండాకు పోయినా, ఏ గిరిజన కాలనీకి, ఏ బీసీ కాలనీకి పోయినా, మైనార్టీ కాలనీకి పోయినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. అవ్వాతాతలు అయితేనేమి, మహిళలు అయితేనేమి, యువత అయితేనేమి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటా ఉన్నా. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టీలంతా, ఆదివాసీ బిడ్డలు, గిరిజనులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు పలకాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. మరొక్కసారి జగనన్నను ముఖ్యమంత్రిని చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 30 లక్షల మంది గిరిజనులంతా కూడా రాజీ లేని పోరాటానికి శ్రీకారం చుట్టి ప్రతి గిరిజన నియోజకవర్గంలో జగనన్న జెండా ఎగిరే విధంగా గిరిజనులంతా రాజీ లేని పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, భవిష్యత్తులో రాబోయే మే 13వ తేదీన అత్యధిక మెజార్టీతో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 ఎంపీ పార్లమెంటు స్థానాల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటా ఉన్నా అన్న. Thank you so much. నమస్తే.